Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లాలోకి ప్రవేశించిన పెద్దపులి కోసం గాలింపు చర్యలు కొనసాగుతుంది. 3 రోజులుగా అటవీశాఖ అధికారులు డ్రోన్లు, ట్రాప్ కెమెరాలతో కదలికలను గుర్తించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. Hyderabad నుంచి వచ్చిన రెస్క్యూ టీం కూడా రంగంలోకి దిగింది. పులిపై విష ప్రయోగానికి ప్రయత్నించిన నలుగురిపై కేసు నమోదు చేశారు. పెద్ద పులి సంచారంతో మాచారెడ్డి, రామారెడ్డి భయాందోళనలోకి గురవుతున్నారు.
రోజుల నుంచి ఎల్లంపేట్ బీట్ శివారులో ఉన్న అటవీ ప్రాంతంలో, స్కూల్ తాండా శివారులో ఉన్న అటవీ ప్రాంతంలో గత 3 రోజుల నుంచి మనకి టైగర్ మూవ్మెంట్ ఉన్న ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి మనం సర్చ్ ఆపరేషన్ కండక్ట్ చేశాము. అలాగే ఇవాళ మనం స్కూల్ తాండా నివాసులైన బుక్యా మహిపాల్, గంగావత్ కన్నీరామ్, సలావత్ గోపాల్, పిపావత్ సంజీవ్ ఈ నలుగురిని కూడా మనం trespassing under section 20 of Telangana Forest Act 1967 and under section 9 and 2 of Wildlife Protection Act 1972, ఈ రెండు సెక్షన్ల కింద వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ రెండు సెక్షన్స్ కూడా trespassing into forest and also hunting of wild animal. ఇక్కడ షెడ్యూల్డ్ 1 అయిన టైగర్ని హంట్ చేసే ప్రయత్నం, యత్నం జరిగింది కాబట్టి we have sent them to remand. ఇవాళ 14 రోజుల రిమాండ్ జరిగింది వాళ్ళకి. సో ఫర్దర్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. మనకి ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి అన్ని వివరాలు తెలుస్తాయి.